42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. సో ముందు ఇంద్రియాలు నియమించవయ్యా. అప్పుడు ఈ విధంగా నియమిస్తూ దీన్ని పూర్తిగా ఏది ఈ పాపానికి కారణమైనటువంటి ఈ కామమును ప్రజహి వదిలిపెట్టు. ఇంద్రియాలు నియమించకుండా దీన్ని వదిలిపెట్టడం సాధ్యము కాదు అన్నట్టేగా. సో ఇంద్రియాలు నియమిస్తాం, సాధన ఇంకా ఏం చేయాలి? పురోగం ముందుకెళ్ళాలి. ఇంతటితో కాదు కదా, ఇది ఫస్ట్ స్టెప్పే. ఆ లోపల ఉన్నది పూర్తిగా తొలగించుకునే వరకు విశ్రాంతి లేదు మనిషికి. సో అప్పుడు ఏం చేయాలి? దానికి ఒక స్ట్రాటజీ ఉండాలి. ఇప్పుడు శత్రువు కదా, ఎవడు? కామం. శత్రు వైరణం విద్ధి శత్రువు. ఎవడైనా శత్రువును జయించాలంటే పూర్వం నుంచి యుద్ధంలో ఏం చేసి ఒక స్ట్రాటజీ అనేది ఉంటుంది. అంటే వ్యూహం అంటారు. వ్యూహాన్ని పన్ని కదా, ఆ వ్యూహము ద్వారా సైన్యాన్ని నడిపించి శత్రువుని ఓడిస్తాడు. అవునా? ఇప్పుడు ఈ కామం అనేటువంటి శత్రువుకి స్థావరములు ఏమేమిటి? ఇంద్రియాలు ఉన్నాయి, మనస్సు, బుద్ధి మూడు ఉన్నాయి. బుద్ధి స్థాయిలో కూడా మనిషిని కప్పివేస్తూ ఉంటే అప్పుడు వివేకం నశించిపోదా? పోతుంది కదా. మరి నాకున్నవి ఇవే కదా ప్రస్తుతం. ఏమున్నాయి నాకు? ఇంద్రియాలు ఉన్నాయి, మనసు ఉంది, బుద్ధి ఉంది, ఇదే కదా నాకుంది. ఈ మూడు స్థాయిల్లో ఈ శత్రువు కూర్చొని ఉంటే నేను ఎలా జయించాలి అనే ఒక ప్రశ్న వస్తుంది.
అవునా కదా? ఎలా దీన్ని పూర్తిగా నాశనం చేయాలి ఈ శత్రువుని? మూడిట్లో ఉంది కదా, మూడిట్లో ఉంది, బ్రాంచెస్ ఉన్నాయి. మెయిన్ హెడ్ ఆఫీసు బుద్ధి, అక్కడ కూడా ఉన్నాడు వాడు శత్రువు, హెడ్ ఆఫీసులో కూడా ఉంటాడు. ఎలాగా ఇప్పుడు దానికి ఉపాయం కావాలి కదా, అందుకని భగవంతుడు చెప్తున్నాడు. సో ఎలాగో అంటే దీనికి ఒక పద్ధతి ఉంది. దేని చేత దేన్ని కంట్రోల్ చెయ్యాలి, దేని చేత దేన్ని కంట్రోల్ చెయ్యాలి, ఓ హైరార్కీ అనేది ఉంటుంది. ఇంద్రియాణి ఇంద్రియేభ్యః పరాణి, ఇంద్రియ విషయాల కంటే ఇంద్రియములు పరాణి. పరాణి అంటే ఎక్కువైనవి, శ్రేష్టం. ఇంద్రియ విషయాలంటే బయట ఉంటాయి. బయట అంటే ఎక్కడ? ప్రపంచంలో ఉంటాయి. వీటికంటే ఇంద్రియములు ఎక్కడున్నాయి? లోపల ఉన్నాయి. ఇంద్రియాలు ఎక్కడున్నాయి? స్థూల శరీరంలో కనిపిస్తే ఇంద్రియాలు కనిపించవు, లోపల ఉంటాయి, సూక్ష్మ శరీరంలో ఉన్నాయి. కాబట్టి అవి సూక్ష్మమైన శక్తులు ఇంద్రియాలు, అవునా? ఇది స్థూలమైన విషయాలు. ఈ స్థూలమైన విషయాల కంటే సూక్ష్మమైన ఇంద్రియ శక్తులు గొప్పవి. ఒప్పుకుంటారా లేదా? విషయాలే గొప్పవే, ఇంద్రియాలు గొప్పవే? కానీ మోహగ్రస్తుడైన వాడు అవే గొప్ప, నన్ను లాగేస్తున్నాయండి, లాగేస్తున్నాయండి. ఏం లాగటానికి? అవి జడమైన వస్తువులు, నిన్ను ఎలా లాగుతాయి? కాబట్టి శ్రేష్టం అని గుర్తుపెట్టుకోవాలి. విషయాల కంటే ఇంద్రియములు ఎక్కువైనవి, సూక్ష్మమైనవి, శక్తివంతమైనవి. విషయాలు జడం. ఏమైనా విషయాలు వచ్చి లోపలికి వచ్చి పడుతున్నాయా నిజానికి? చెప్పండి. ఏ విషయమైనా అది శరీరాన్ని వచ్చి అతుక్కుందా ఎక్కడైనా? ఇంద్రియాల్లోకి వచ్చి పడుతున్నాయా? రావట్లేదు కదా, అవి అక్కడే ఉంటున్నాయి కదా. అవి నిన్ను ఎలా లాగుతున్నాయి? అవునా? వాటికి లాగే శక్తి లేనే లేదు. అవి స్థూలమైన విషయాలు, జడమైన విషయాలు. జడమైన విషయాలు ఇంద్రియాలని లాగుతున్నాయి. లాగుతున్నాయి అంటే ఏంటి? నువ్వు లాగబడుతున్నావు కదా, అవునా? కాబట్టి గుర్తించాలి, నీ ఇంద్రియాలు శ్రేష్టం, ఇంద్రియాలు గొప్పవి, శ్రేష్టమైనవి, సున్నితమైనవి, సూక్ష్మమైనవి లోపలున్నాయి కదా. ఇవి లోపలున్న వాటిని ఆ బయట ఎలా లాగుతాయి? ఎట్లాగుంటుందంటే మోహంలో ఉండేవాడికి ఇది ఆన్సర్. ఆ మోహగ్రస్తుడైనప్పుడు ఏమవుతుందంటే అవి నన్ను పిలుస్తున్నాయండి.
పిలుస్తున్నట్లుగా ఉంటాయి నిజానికి. ఏది పిలవదు మన్ని. అవునా? టీవీ ఉంది, అది పిలిచిందా చూడు నన్ను చూడు అంతే. ఏవి మన పిలవు, వాటికి పన్ని పిలిచే శక్తి లేదా, వాటి మానాన అవి ఉంటాయి పాపం జడం. అవునా? ఈ లోపల ప్రేరణ, లోపల అంతఃకరణలోంచి ఇంద్రియ స్థాయికి వచ్చి ప్రేరణ ఉన్నప్పుడు అవి లాగుతున్నట్టు అనిపిస్తాయి. అందుకే మీకు ఇంత ఉదాహరణ చెప్పాను, ఇంతకుముందు రెండో అధ్యాయంలో చెప్పుకున్నాం. వాలిని వధించేటప్పుడు శ్రీరాముడు ఏం చేశాడు? చెట్టు వెనక నుంచి కొట్టాడు. ఎందుకంటే సాధకుడు ఇంకా పూర్తిగా జయించలేదు, తన ఇంద్రియ మనోబుద్ధుల్ని ఇంద్రియ జయించలేదు. అప్పుడు ఏమవుతుందంటే వాటికి శక్తి పెరుగుతున్నట్టు అవి లాగుతున్నట్టు అనిపిస్తాయి వీడికి. ఎందుకు దాని విషయాల్లో ఉంటూ విషయాలు ఎదురుగా పెట్టుకొని ఇంద్రియాలు ఎదురుగా అయ్యో నువ్వు చూడకే నువ్వు చూడకే నువ్వు చూడకే ఉంటుందే. కాబట్టి ఏం చేయాలి? నువ్వు తిప్పుకో, నీ దృష్టిని అటు తిప్పుకో, ఎదురుగా ఉండి చూడకే చూడకే చూడకుండా వస్తుంది అది. కాబట్టి ఏం చేయాలి? చెట్టు వెనక నుంచి కొట్టాలంటే కామం అనేటువంటి శత్రువుని నువ్వు డైరెక్ట్గా జయించలే విషయాల్లో ఉంటూ. మరి ఏం చేయాలి? దాన్ని దృష్టి మళ్ళీ. అంటే ఇంద్రియాలు సూక్ష్మమైనవి, శక్తివంతమైనవి, స్థూలమైన విషయాల్లో అటువైపు నువ్వు దృష్టి ఉన్నంతకాలం ఇవి లాగుతున్నట్టుగా కనిపిస్తాయి. ఇవి శక్తివంతమైనవి కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? ఇంద్రియ విషయంలో ముందు నియమించాలి, వీటితో వాటిని నియమించాలి. అవి లోపలికి రాకుండా నువ్వు అటు వెళ్లకుండా జాగ్రత్త. నిజానికి అవి లోపలికి రావండి, మనం ఎలవ్ చేస్తేనే లోపలికి వస్తాయి. మనం తలుపులు తీస్తే కదా కుక్కలు పిల్లులు లోపలికి వచ్చాయి. మనం తలుపులు వేసుకుంటే రావు కదా. కాబట్టి అందుకే ఇంద్రియాన్ని నియమ్య అన్నాడు. ఎందుకు? You can do that, you can అంటే అది చెయ్యాలి, చెయ్యగలవు కూడా. ఎందుకంటే ఇంద్రియాలు లోపల ఉన్నాయి, విషయాలు బయట ఉన్నాయి, వాటి కంట్రోల్ నీకు ఉండదు, ఇవి లోపల ఉన్నాయి. అవునా? విషయాల్ని నువ్వు కంట్రోల్ చేయలేవు, ఇంద్రియాల్ని చేసుకోవచ్చు, ఎందుకు? లోపల ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో ఉంటాయి, 1,96,000 ఉంటాయి. ఈ ప్రపంచము రకరకాలైనటువంటి జీవుళ్ళకి ఒక పెద్ద క్షేత్రం. ఇదిగో నేను సాధన చేస్తున్నా కాబట్టి ఓ విషయాలు మీరెవరు నా దగ్గర రావద్దు, నాకు కనిపించొద్దు ఉంటాయా చెప్పండి? అలా చేయగలమా? లేం కదా. అవి కనిపిస్తాయి, వినిపిస్తాయి, ఏం చేస్తాం? కాబట్టి ఏం చేయాలి? వాటన్నిటిని నువ్వు మార్చలేవు కదా.
అంతే. ఈ లోపల ఇంద్రియాలు నావి కాబట్టి, అవి నా కంట్రోల్లో ఉండాల్సినవి కాబట్టి వాటిని ఏం చేయాలి? నియమించాలి. అది గుర్తించాలి ఫస్ట్ పాయింట్. ఈ విషయాల కంటే ఇంద్రియములు శ్రేష్టం, అది సూక్ష్మం, శక్తివంతం అని గుర్తించినప్పుడు వాటిని ఏం చేస్తాడు? వాటికి బానిస కాకుండా ఫస్ట్ ఇది అర్థం చేసుకో. అవునా? కాబట్టి విషయాలకి నువ్వు బానిసవి కాదు, నువ్వు బానిసవి కాకూడదు అనే విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఇంద్రియాలు ప్లస్ ఇంద్రియ శక్తి ఎక్కువైనది. అవునా? ఈ మాట మాటికి విషయాల్లోకి వెళ్ళిపడితే ఇంద్రియ శక్తి ఏమైపోతుంది అక్కడ? వృధా అయిపోట్లా, ఎనర్జీ వేస్ట్ అయిపోట్లా. అటు వాటికి బానిస అయిపోయి అది లాగుతున్నాయని కంప్లైంట్ చేసుకుంటూ వాడికి ఎందుకు నువ్వు ఆ రకంగా జీవితం గడుపుతావు? నువ్వు బానిస కాకు, నీలో ఆ శక్తి ఉంది, సూక్ష్మమైన శక్తి ఇంద్రియములు, వాటిని నువ్వేం చేయాలి? నియమించాలి. ఇప్పుడు పెద్దవాళ్ళు పిల్లల్ని కంట్రోల్ చేయాలా, పిల్లలు పెద్దవాళ్ళని కంట్రోల్ చేయాలా? మామూలుగా పెద్దలు పిల్లల్ని కంట్రోల్, ఎందుకు? వారికి అనుభవం ఎక్కువ ఉంటుంది, జ్ఞానం ఎక్కువ ఉంటుంది, ఇంకా పిల్లలకి తెలియదు కాబట్టి. అవునా కదా? అట్లాగే ఇంద్రియములు శక్తివంతమైనవి, ఇంద్రియములు సూక్ష్మమైనవి. ప్లస్ ఇంకోటి లోపల ఉన్నాయి, అవి బయట లేవు. నా ఇంద్రియాలు బయట ఉన్నాయా? లోపల ఉన్నాయి. సో లోపలున్న వాటి సహాయంతో బయట వాటిని నిరోధించాలి కానీ, కంట్రోల్ చేయాలి కానీ, బయటకు వెళ్ళి పడి ఇంకా ఏం కంట్రోల్ చేస్తావు? అవునా కాదా? కాబట్టి ఇంకొకటి, ఇంద్రియములు ఛానల్స్, అంటే 5 ఛానల్స్. ఇవి జ్ఞానేంద్రియాల గురించి చెప్తున్నాడు ఇక్కడ. సంయమించాల్సింది జ్ఞానేంద్రియాలనే, కర్మేంద్రియాలు వాటి పనులు చేసుకోవచ్చు, మొదలే చెప్పాడు కదా. కాబట్టి మనస్సుతో జ్ఞానేంద్రియాలు సంయమించాలి. సో ఇంద్రియాలని సంయమించాలంటే ఇవి శక్తివంతమైనవని గుర్తించి వీటిని నిరోధించటం వల్ల అంటే సంయమనం చేయటం వల్ల ఏమవుతుంది మనిషికి? కాస్త ఇంద్రియాలు స్వేచ్ఛగా వదిలే వాళ్ళకంటే ఏమవుతుంది, లోపల శక్తి పెరుగుతుంది. ఇంద్రియ సంయమనం వల్ల కూడా శక్తి పెరుగుతుంది. ఇంద్రియ సంయమనం చేస్తేనే మనస్సుని నియమించగలడు, మనస్సుని నియమిస్తేనే బుద్ధిని డైవర్ట్ చేయగలడు తన లక్ష్యం వైపు. అలా చెయ్యకపోతే మొత్తం రివర్స్లో వెళ్ళిపోతుంది. ఇంద్రియాలు మనసుల్లాగే, మనసు బుద్ధిల్లాగే వెళ్ళి పడిపోయి.
అవునా కాదా? సో ఇంద్రియాలు శక్తివంతమైనవి, ప్లస్ 5 ఉన్నాయి, 5 శక్తులు ఉన్నాయి. అవునా? ఈ శక్తులు 5 ఏం చేస్తున్నాయి? వీటిని విషయాలని గ్రహిస్తున్నాయి కదా, విషయాలని స్వీకరిస్తున్నాయి బయట నుంచి. కాబట్టి ఇప్పుడు చెప్పాను కదా, మామూలు పెద్ద పెద్ద ఆఫీసుల దగ్గర కానీ లేకపోతే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీలు అక్కడక్కడంతా గేటు దగ్గర వాచ్మెన్ ఉంటాడా? ఏది పెద్ద గేటు దగ్గర. అలాగే ఆఫీసర్స్ గేటు ముందు, తలుపు ముందు ఒక ప్యూన్ ఉంటాడు. ప్యూన్ ఏమంటారు వాడిని? అటెండర్, అవునా కాదా? అక్కడ ముందు కూర్చుంటాడు. అంటే డైరెక్ట్గా కలెక్టర్ దగ్గరికి కానీ మినిస్టర్ దగ్గర కానీ పోకూడదు ఎవరైనా. అందరు పోతే వాళ్ళు ఎట్లా పనులు చేసుకుంటారు? ఎక్కడ పడితే ఎప్పుడు పడితే అప్పుడు పోకూడదు. అట్లా ఒకడు ఉంటాడు. ఉంటే ఏం చేస్తాడు? ఎవరండి మీరు, ఎందుకు వచ్చారండి అని రాసుకుంటాడు వాడు. అవునా? ఇప్పుడు కాదు, ఆయన బయటకు వెళ్ళాలి అని చెప్తాడా లేదా? అట్లాగే మనం ఒక ప్యూన్ పెట్టుకోవాలి. ఏది పడితే అది లోపలికి వచ్చి పడకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు కదా. ఇక్కడ ఉండాలి, వాచ్మెన్ పెట్టుకోవాలి. ఎంత జీతం? నువ్వే వాచ్మెన్వి, నువ్వే గేట్ మ్యాన్, గేట్లు కూడా నీవే, నీకు నువ్వే ఉండాలి. వాచ్ అంటే వాచ్మెన్ అంటే వాచ్ చేస్తూ ఉండాలని అర్థం అక్కడ. Watch your self. కాబట్టి ముందే ఇంద్రియాలు ఎడిపోతున్నాయో చూసుకొని అడిపోకుండా తాబేల్లాగా సంయమనం చేస్తే చాలా వరకు ఏమవుతుంది, మనకి శక్తి వేస్ట్ కాదు. ఇది ఫస్ట్, ఇది గుర్తించాలి. రెండవది, ఇంద్రియేభ్య పరం మనః. ఈ ఇంద్రియాల కంటే మనస్సు పరం, ఎక్కువైనది, శ్రేష్టమైనది. ఇంద్రియాలు 5 అయినా సరే మనస్సు ఒక్కటే 5 ఇంద్రియాలని ఏం చేస్తుంది? లాగుతుంది. మనస్సు కనుక కావాలి అనుకుంటేనే ఇంద్రియాలు పోతాయి. మనస్సు వద్దనుకుంటే ఇంద్రియాలు ఎక్కడ పోతాయి చెప్పండి? పోనే పోవు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు క్లాస్లో, అవునా? చెవులు రెండు తెరిచే ఉన్నాయి, దూదులు ఏమీ లేవు. చెప్తూనే ఉన్నా గంటలు గంటలు మైకి పెట్టుకొని. మనస్సు కావాలనుకుంటేనే చెవులు వింటాయి కానీ మనస్సు వద్దనుకుంటే చెవుల్లో ఒక్కడ దూరదు. అవునా, మీరు చెప్పారా క్లాస్లో ఇవాళ? అయ్యో నిజమా, అయ్యో నేను వినలేదు, ఏం వినలే, ఎందుకు వినలే?
ఎక్స్పీరియన్సే అందరికీ, అవునా కదా? అంటే ఏమిటి అర్థం అక్కడ? ఒక మనస్సు కావాలంటేనే మిగతా ఇంద్రియాలు పనిచేస్తాయి. మనసు వద్దనుకుంటే ఇంద్రియాలు ఏమి చేయవు, అవునా కాదా? కాబట్టి మనస్సు ఇంద్రియాల కంటే శ్రేష్టం. ప్లస్ మనస్సు ఏంటంటే సింక్రనైజింగ్ ఏజెంట్. అంటే ఈ 5 ఇంద్రియ విషయాలని కలిపి తీసుకుంటుంది సమాచారాన్ని. ఇంద్రియాలు ఒక్కొక్క ఛానల్లోనే పనిచేస్తే ఒక్క విషయాన్ని గ్రహిస్తాయి, అవునా? కన్ను దృశ్యాల్ని, చెవులు శబ్దాలని, ఇలా ఒక్కొక్కటి గ్రహిస్తుంది. మనస్సు ఐదింటిని తీసుకుంటుంది, ఐదింటిని స్వీకరిస్తుంది అది. కాబట్టి మనస్సు ఇంకా సూక్ష్మం, మనస్సు ఇంకా శక్తివంతం. ఒప్పుకుంటారా? ఒప్పుకోవాలి. మనస్సు వేగం కూడా ఎక్కువే. అన్నిటికంటే వేగవంతమైంది ఏంది ప్రపంచంలో? తెలుసు అందరికి, మనస్సే వేగం. క్షణంలో అమెరికా పోతుంది, క్షణంలో జర్మనీ పోతుంది. ఇంద్రియాలు అంత వేగంగా పోవు. ఇంద్రియాలు గుర్రంతోనే పోల్చారు కానీ మనస్సుని గాలి కంటే వేగం అని చెప్పారు. వాయోరివ సుదుష్కరం 6వ అధ్యాయంలో చెప్తారు, అవునా? ఒప్పుకున్నారు కదా, ఇంద్రియాల కంటే మనస్సు ఎక్కువైంది. ఓ మరి ఈ మనసు కంటే ఎక్కువైంది ఏమిటి? మనసస్తు పరాబుద్ధి. మనసు కంటే సూక్ష్మమైనది, ఇంకా శక్తివంతమైనది బుద్ధి. అదొక్క మనిషికే ఉంది. ఈ మనస్సు ఇంద్రియాలు అన్నిటికీ ఉన్నాయి, బుద్ధి మాత్రం మనిషికి ఉంది. ఎలాగో బుద్ధి ఎక్కువ? మనసు కంటే బుద్ధి ఎందుకు ఎక్కువ? మనసుకు వేగం ఏం తక్కువ? ఎంత వేగవంతమైన మనస్సు అయినా కదా, ఇంద్రియాలు తెచ్చి అక్కడ పడేస్తుంటే ఏమిటి విషయాలు అనేటువంటి వాటిని బుద్ధి ఏం చేస్తుందంటే డేటా, ఇంద్రియాలు తెచ్చేది డేటానే మనసులోకి వచ్చి పడుతుంది. పడితే ఆ డేటాని అనలైజ్ చేసేది బుద్ధి. డేటా అంటే ఏంటి? విషయాలు అనేటువంటి వీటిని సమాచారం వస్తుంటే వాటిని విశ్లేషణ చేసి పరిశీలించి, అవునా, విచారణ చేసి this is more beneficial, ఇది బాగుంటుంది, ఇది ఎక్కువ లాభం, ఎక్కువ ప్రయోజనకరం, ఎక్కువ సుఖం అని నిర్ణయించి చెప్పేది ఎవరు? బుద్ధి. మనసుకు అది లేదు, తీసుకోవడమే పని. మనసుకేం పని? వచ్చిన దాన్ని స్వీకరించటమే పని. స్వీకరించిన తర్వాత డేటాని అనలైజ్ చేసేది బుద్ధి, అవునా? కాబట్టి బుద్ధి ఇంకా సూక్ష్మం, మనసు కంటే ఇంకా లోపలికి వెళ్ళి పనిచేస్తుంది. విషయాన్ని విశ్లేషణ చేసే శక్తి, విచారణ చేసే శక్తి, పరిశీలించే శక్తి ఎవరికి ఉంది? బుద్ధికి ఉంది. అది నిశ్చయాత్మకమైనది బుద్ధి. మనస్సు ఊగులాడేది.
అంతే కదా. కాబట్టి బుద్ధి గొప్పదే కదా, అందుకే చెప్పాడు. ముందు ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్. సో ఇంద్రియాలు పవర్ఫుల్, నా లోపలే ఉన్నాయి, వాటి ద్వారా విషయాలని కంట్రోల్ చేసుకోవాలి. ఇంద్రియాలు అంటే నిరోధం, లోపలే రాకుండా. తర్వాత ఇంద్రియాల కంటే మనసు శక్తివంతమైంది, వేగవంతమైనది, అది ఇంకా లోపలుంది, దానితో ఇంద్రియాలని సంయమించాలి. మనస్సు కంటే లోతైనది, విచారణ అనేటువంటి శక్తి కలిగినది బుద్ధి కాబట్టి బుద్ధి సహాయంతో మనస్సుని నియమించాలి. ఇక్కడ దాకా తెలుసు. అయితే మరి బుద్ధే వంకరైతే, ఎందుకంటే బుద్ధిలో కూడా శత్రువు ఉన్నాడు కదా, ఏది కామం అనే శత్రువు బుద్ధి స్థాయిలో కానీ వచ్చి కూర్చున్నాడు అనుకోండి, మరి అప్పుడేం చేయాలి? నాకు దిక్కెవరు? నాకు దిక్కెవరు? బుద్ధేహ పరతః సహ. ఇక్కడ చెప్పాడు, ఈ బుద్ధి కంటే పరమమైనటువంటిది లోపల ఉండే చైతన్యం పరమాత్మ. మీరు బాగా గమనించండి ఈ చార్ట్లో, ఇది స్థూల సూక్ష్మ శరీరం, దానికంటే వాసనామయం కారణ శరీరం. మరి దీని ఈ మొత్తాన్ని దేంటి నియమించేది, ప్రభావితం చేసేది కారణ శరీరం కదా. అది చెప్పట్లే భగవంతుడు ఇక్కడ. స్థూల సూక్ష్మాలకి కారణం కారణ శరీరం, వాసనామయం. కాబట్టి కారణ శరీరం గొప్పదంటలేదు, సహా పరమాత్మ అని చెప్తున్నాడు. దీన్ని అర్థం చేసుకోవాలి. ఒకవేళ కారణ శరీరమే ఈ బుద్ధి కంటే గొప్పది కాబట్టి వాసనలు ఎట్లా చేస్తే అట్లా నడు, ఎట్లా ప్రేరేపిస్తే అలా చెయ్యి అంటానికి శాస్త్రం ఎందుకు? ఇప్పటిదాకా చెప్పింది అదే, ఇప్పటిదాకా చెప్పింది అదే. వాటికి లోను కావద్దని అంటున్నాడు కదా. కర్మ ద్వారా వాటిని ఎలవ్ చేయాలి, వాసనలు క్షయం కావడానికి కర్మ చెయ్యాలి. కానీ ఇంద్రియ స్థాయిలో ఏదైతే ద్వంద్వాలు ఉంటాయో కామక్రోధ రాగద్వేషం, వాటికి వశము కావద్దనేగా చెప్తున్నాడు. ఇప్పుడు ఆ నివారణోపాయమే కదా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎలా వాటిని జయించాలి? బుద్ధి కంటే పరతః ఇంకా ఎక్కువైనటువంటిది, బుద్ధి కంటే సూక్ష్మమైనది, బుద్ధి కంటే వ్యాపకమైనటువంటిది ఒకటి ఉంది, పరమాత్మ చైతన్యం కదా. ఎక్కడుంది? ఏన సర్వం ఇదం తతం కదా. సర్వం ఇదం ఇదంతా వ్యాపించి ఉన్నది, బాహ్యాభ్యంతరములలో లోపల బయట ఉంది. ఇది చెప్పడానికి శాస్త్రం కావాలి. ఇక్కడ మనిషికి తెలియదు, అది తెలియదుగా. అందుకు భగవాన్ మన గురువు కావాలి. ఇది ఒకటి ఉంది నీ లోపలే కదా, అక్కడ అంతర్యామి రూపంలో అందరిలోనూ ఉన్నది. మనకు తెలియంది చెప్పడానికే శాస్త్రం. బుద్ధి వరకు నాకు అర్థం అవుతుంది, తర్వాత అర్థం కాదు.
కదా. కాబట్టి సహా ఆ పరమాత్మ నీ లోపల ఉన్నాడు. బుద్ధిని కూడా ప్రకాశింపజేసేది. నాకు చాలా తెలివి ఉందండి. ఓహో, నీకు తెలివి ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటి? బుద్ధిలో ప్రకాశం పరమాత్మ. అందుకే ధియో యో నహ ప్రచోదయాత్ అంటే నహ ధియ యహ ప్రచోదయాత్, నా బుద్ధిని ఎవరైతే వెలిగిస్తున్నారో ఆ పరమాత్మ నేను ధ్యానిస్తున్నా, ఆ ప్రకాశము అని కదా అర్థం. సో బుద్ధిని ప్రకాశింపజే వెలిగించేది ఎవరు? ఆ చైతన్యం, ఆ శుద్ధ చైతన్యం. అది గొప్ప, అది అన్నిటికంటే శ్రేష్టమైనది కదా అని ఒకదానికంటే ఒకటి ఏది శ్రేష్టమో చెప్పాడు. తర్వాత ఏం చేయాలండి? తర్వాత ఏం చేయాలో రేపు చెప్పుకుందాం. హరి ఓం.